గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఆర్థిక భారం ఉన్న సంక్షేమాన్ని అందించేందుకు ప్రభుత్వాలు పోటీ పడుతుంటాయి. లక్షల కోట్ల రూపాయలతో సామాన్యుల అభ్యున్నతకు పట్టం కడుతుంటాయి. కానీ కొందరు చేసే తప్పులు విస్తుపోయేలా చేస్తుంటాయి. అలాంటి ఓ ఘటన యూపీలో చోటు చేసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వివాహితులు డబ్బులు తీసుకున్నారు. ఆ తర్వాత తమ భర్తలను వదిలి ప్రియుళ్లతో కలిసి ఇంటి నుంచి పారిపోయారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ మహారాజ్గంజ్ జిల్లాలో చోటు చేసుకుంది. సెంట్రల్ గవర్నమెంట్ మధ్యతరగతి కుటుంబాలకు పక్కా ఇళ్ల నిర్మాణం కోసం ఆర్థిక సాయం అందజేస్తోంది. ఈ క్రమంలో పదకొండు మంది మహిళలు తమకు పిఎంఏవై మొదటి విడతగా అందిన నలభై వేల రూపాయల నగదు తీసుకుని పరారయ్యారు. ప్రియుళ్లతో పారిపోయిన తమ భార్యలపై బాధిత భర్తలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఘటన వెలుగులోకి వచ్చింది. మహారాజ్గంజ్ జిల్లాలో మొత్తం రెండు వేల మూడు వందల యాభై మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరు అయ్యింది. పిఎంఏవై పథకంలో భాగంగా ప్రభుత్వం ఈ పేద కుటుంబాలకు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు సబ్సిడీని అందిస్తుంది. మొదటి విడత నగదు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాకు జమ చేశారు. తుదిబరి, శీతలాపూర్, చాటియా, రామ్నగర్, బకుల్దిహా, ఖాస్రా, కిషన్పూర్, మెధోలి గ్రామాలు లబ్ధిదారులు ఇందులో ఉన్నారు. ఇక మహిళలు భర్తలను మోసం చేయడంతో రెండో విడత నిధులు నిలిపివేయాలని అధికారులు నిర్ణయించినట్టు తెలుస్తోంది. కాగా పిఎంఏవై సొమ్ము అందుకున్న తర్వాత వివాహితులు ప్రియుడితో కలిసి ఇంటి నుంచి పారిపోయిన ఘటనలు గతంలోనూ యూపీలో చోటు చేసుకున్నాయి. గతేడాది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద యాభై వేలు చొప్పున అందుకున్న నలుగురు మహిళలు ప్రియుళ్లతో కలిసి పరారయ్యారు. అందుకు సంబంధించిన ఇళ్ల నిర్మాణాలు ప్రారంభం కాలేదని గుర్తించిన అధికారులు చర్యలు చేపట్టారు. వారి కుటుంబాలకు నోటీసులు పంపినా ఎటువంటి స్పందన రాకపోవడంతో జిల్లా పట్టణాభివృద్ధి విభాగం నలుగురు భర్తలకు నోటీసులు పంపింది. క్షేత్రస్థాయిలో పరిస్థితిని తెలియజేయాలని వివరణ కోరింది.